డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కార్మికులు భారీ ర్యాలీ. వందలాదిగా పాల్గొన్న కార్మికులు. కార్మిక సంఘాల సమ్మె విజయవంతం. రామచంద్రాపురం: కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నేడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రామచంద్రాపురం కార్మికులు విజయవంతం చేశారు. సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఒకటి, ఐఎఫ్టియు మైనస్ రెండు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్మికులతో భారీ ర్యాలీ నిర్వహించారు. మార్కెట్ సెంటర్ నుండి వందలాదిగా వచ్చిన కార్మికులతో రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి రాజగోపాల్ సెంటర్లో మానవ హారం వేయడం జరిగింది. ఈ సమ్మెను ఉద్దేశించి ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు ఉండవల్లి గోపాల్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూకల బలరాం మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్, నిత్యావసర ధరలు తగ్గించాలని, రైతు పండించే అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలకు చట్టం చేయాలని, కేంద్ర ప్రభుత్వం కార్మికులను బానిసలుగా మార్చే చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేయాలని చూస్తున్నారన్నారు. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, డ్రైవర్లకు ఉరితాడు బిగించే భారత న్యాయ సంహిత చట్టం సెక్షన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల రెగ్యులర్ చేయాలని, ట్రాన్స్పోర్ట్, ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను పర్మినెంట్ చేయాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ప్రాజెక్టు అధ్యక్షులు మేడిశెట్టి దుర్గమ్మ, శ్రీదేవి, ఆశ జిల్లా ప్రధాన కార్యదర్శి మలక సుభాషిణి, ప్యాక్స్ రాష్ట్ర నాయకులు పెంకె సత్యనారాయణ, ఈటెక్ నాయకులు P Ramu, mid day meal ప్రధాన కార్యదర్శి కె సత్యవేణి, మున్సిపల్ నాయకులు గొరిపర్తి రాజు, పిల్లి వెంకటరావు, కోరి లారీ వర్కర్స్ నాయకులు నాగరాజు, సతీష్, ప్రజానాట్యమండలి నాయకులు ఎం Premanandam, S Sharadadevi, beer factory workers union Nageswararao, Satyanarayana, auto union నాయకులు సత్తిబాబు, విఓఏ నాయకులు శ్యామల మరియు అంగన్వాడీలు, ఆశాలు, mid day meal, schools sanitation workers, transport workers, ఆర్పీలు, municipal workers పాల్గొన్నారు.
లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు, లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు. We want We want justice. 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 సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అమలు చేయాలి కనీస వేతనాలు, అమలు చేయాలి కనీస వేతనాలు, అమలు చేయాలి కనీస వేతనాలు.